స్నేహితులారా నమస్కారం. ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. డబ్బు సంపాదించడం అంటే ఏమిటి? మనలో చాలా మంది చెప్తారు, బాగా చదువు చదవాలి, మంచి మార్కులు రావాలి, మంచి ఉద్యోగం రావాలి, జీతం వస్తేనే సేఫ్ లైఫ్ ఉంటుంది అని. ఇది మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నమాట. మన తల్లిదండ్రులు, టీచర్లు, సమాజం అందరూ ఇదే చెప్తారు. కానీ నిజంగానే అది సరైన మార్గమా? జీతం ఎంత పెరిగినా ఖర్చులు కూడా అంతే పెరుగుతున్నాయి కదా. జీతం మీద ఆధారపడితే మనకు నిజమైన ఆర్థిక స్వేచ్ఛ వస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పిన అద్భుతమైన పుస్తకం rich dad poor dad. ఈ పుస్తకాన్ని రాసింది రాబర్ట్ కియోసాకి. ఇందులో ఆయన తన జీవితంలో ఉన్న ఇద్దరు తండ్రుల ఆలోచనలను మనతో పంచుకున్నాడు. ఒకరు ఆయన అసలు తండ్రి, చదువుకున్న, ఉద్యోగం చేసిన ఆర్థిక కష్టాల్లో పడ్డాడు. ఇంకొకరు ఆయన స్నేహితుడు మైక్ తండ్రి, ఎక్కువ చదువు లేకపోయినా వ్యాపారం చేసి పెట్టుబడులు పెట్టి సంపన్నుడయ్యాడు. రాబర్ట్ ఈ ఇద్దరి ఆలోచనలను పోల్చి చూసి పూర్ డాడ్, రిచ్ డాడ్ అని పిలిచాడు. ఇద్దరి ఇచ్చిన లైఫ్ లెసన్స్ ఆయన జీవితాన్నే కాదు, లక్షలాది మంది జీవితాలను మార్చేశాయి. పూర్ డాడ్ ఎల్లప్పుడూ సేఫ్టీ గురించి ఆలోచిస్తాడు. కానీ రిచ్ డాడ్ మాత్రం పూర్తిగా విరుద్ధం. అతను రాబర్ట్కు మొదట నేర్పిన మాట, డబ్బు కోసం పనిచేయకు, డబ్బు నీకోసం పనిచేయడం నేర్చుకో. పూర్ డాడ్ చెప్పిన లైఫ్ ఫార్ములా, బాగా చదువు, మంచి ఉద్యోగం తెచ్చుకో, జీతం వస్తుంది, పెన్షన్ వస్తుంది అని ఈ విధంగా చెప్పాడు. రిచ్ డాడ్ ఫార్ములా మాత్రం వేరేలా ఉంది. నాలెడ్జ్ పొందు, ఎసెట్స్ బిల్డ్ చెయ్యి, ఇన్వెస్ట్మెంట్ చెయ్యి, ఫ్రీడమ్ పొందు అని. రిచ్ డాడ్ చెప్తాడు, స్కూల్లో మనకు మ్యాథ్స్, సైన్స్, హిస్టరీ నేర్పిస్తారు. కానీ డబ్బు ఎలా సంపాదించాలో, ఎలా మల్టిప్లై చేసుకోవాలో నేర్పించరు. అందుకే చదువుకున్న వాళ్ళు కూడా శాలరీ మీదే ఆధారపడతారు. పూర్ డాడ్ చెప్పింది ఏంటంటే, I can't afford it. Rich dad మాత్రం చెప్తాడు, how can I afford it. ఒకే వాక్యంలో ఇంత తేడా ఎందుకంటే పూర్ డాడీకి డబ్బు సమస్యలా అనిపిస్తుంది, రిచ్ డాడీకి డబ్బు ఒక సవాలు, అవకాశంగా కనిపిస్తుంది. రిచ్ డాడ్ మరో మాటను చెప్పాడు, lack of money is the role of all evil. అంటే సమస్యల మూలం డబ్బు కాదు, డబ్బు లేకపోవడమే. ఉదాహరణకి ఒక కుటుంబానికి సరిపడా డబ్బు లేకపోతే వాళ్ళ మధ్య తగాదాలు మొదలవుతాయి, స్ట్రెస్ పెరుగుతుంది, బిడ్డలకు చదువు ఇవ్వలేకపోతారు. అందుకే డబ్బు పట్ల భయపడకుండా దాన్ని ఎలా సంపాదించాలి, దాన్ని మన కోసం ఎలా పనిచేయాలి అనే విషయాన్ని నేర్చుకోవాలి అని రిచ్ డాడ్ ఎప్పుడూ రాబర్ట్కి బోధించాడు. పూర్ డాడ్ ఆలోచన రిస్క్ వద్దు, రిచ్ డాడ్ ఆలోచన రిస్క్లోనే ఆపర్చునిటీ ఉంటుంది అని. రిచ్ డాడ్ మైండ్ సెట్లో మూడు పిల్లర్స్. ఒకటి ఫినాన్షియల్ ఎడ్యుకేషన్, రెండవది ఎసెట్స్ క్రియేషన్ అండ్ మూడవది కరేజ్ టు టేక్ ఆపర్చునిటీస్ అని. అతను రాబర్ట్కి బిజినెస్ ఎలా పనిచేస్తుంది, ఇన్వెస్ట్మెంట్ని ఎలా చేయాలి, ఎసెట్స్లో ఎలాగ ఫ్యూచర్లో ఫ్రీడమ్ ఇస్తామో పర్టికులర్లీ నేర్పించాడు. రాబర్ట్ చిన్నప్పటి నుంచే ఈ రెండు విరుద్ధమైన ఆలోచనలను విని తన ఫ్యూచర్ కోసం ఏ మైండ్ సెట్ అడాప్ట్ చేయాలో అర్థం చేసుకున్నాడు. పూర్ డాడ్ ఎల్లప్పుడూ సేఫ్టీ గురించి ఆలోచిస్తాడు, కానీ రిచ్ డాడ్ మాత్రం పూర్తిగా విరుద్ధం. అతను రాబర్ట్కి మొదట నేర్పిన మాట, డబ్బు కోసం పనిచేయకు, డబ్బు నీకోసం పనిచేయడం నేర్చుకో. పూర్ డాడ్ చెప్పిన లైఫ్ ఫార్ములా బాగా చదువుకో, మంచి ఉద్యోగం వస్తుంది, జీతం వస్తుంది, పెన్షన్ వస్తుంది అని. రిచ్ డాడ్ ఫార్ములా మాత్రం వేరేలా ఉంది. నాలెడ్జ్ పొందు, ఎసెట్స్ బిల్డ్ చెయ్యి, ఇన్వెస్ట్మెంట్ చెయ్యి, ఫ్రీడమ్గా ఉండు అని. రిచ్ డాడ్ చెప్తాడు, ఎప్పుడు రాబర్ట్కి ఒకే ఒక మాట చెబుతాడు, నువ్వు ఎంత సంపాదిస్తున్నావో కాదు, ఎక్కడికి డబ్బు వెళ్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో అర్థం చేసుకోవడం ముఖ్యం. అక్కడే ఆయన రెండు ముఖ్యమైన పదాలను పరిచయం చేశాడు, ఎసెట్స్ మరియు లయబిలిటీస్. ఎసెట్స్ అంటే ఏమిటి? మన జేబులోని డబ్బు తెచ్చేది, అంటే మన కోసం పనిచేసే పెట్టుబడులు. ఉదాహరణకు ఒక రెంటల్ హౌస్, మనం నిద్రపోతున్నప్పటికీ రెంట్ వస్తూనే ఉంటుంది కదా, అలా. స్టాక్స్ లేదా మ్యూచువల్ ఫండ్స్, మన డబ్బు పెరిగిపోతూ ఉంటుంది. ఒక వ్యాపారం మన డైరెక్ట్గా పనిచేయకపోయినా ఇతరులు పనిచేసి ఇన్కమ్ జనరేట్ చేస్తారు. లయబిలిటీస్ అంటే ఏమిటి? మన జేబు నుండి డబ్బు తీసుకెళ్లేది, అంటే మన కోసం పనిచేయకపోయినా మన దగ్గర నుండి సంపాదించుకుంటూ వెళ్ళిపోతుంది. ఉదాహరణకు కార్ లోన్, కొత్త కారు ప్రెస్టేజ్ ఇచ్చినా మంత్లీ ఈఎంఐ మన జేబు ఖాళీ చేస్తుంది. ఖరీదైన మొబైల్ ఫోన్ స్టేటస్ చూపించినా వాల్యూ తగ్గిపోతూనే ఉంటుంది. అన్నెసెసరీ ఈఎంఐలు, ఒక చిన్న వస్తువు అయినా సరే లోన్ తీసుకుంటే అది లైబిలిటీగా అవుతుంది. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, పూర్ డాడ్ లైబిలిటీస్ను ప్రెస్టేజ్ అనుకునేవాడు. కార్ అంటే స్టేటస్ వస్తుంది, కొత్త గాడ్జెట్స్ కొనాలి, హౌస్ లోన్ తప్పనిసరిగా ఉండాలి అనేవాడు. కానీ రిచ్ డాడ్ ఎసెట్స్ను ఫ్రీడమ్ అనుకునేవాడు. ఎసెట్స్ ఉంటేనే మనకు ఫినాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది అని. జాబ్ లేకపోయినా ఇన్కమ్ వస్తుంది, మన డబ్బు కోసం మనం పనిచేస్తుంది. రిచ్ డాడ్ రాబర్ట్కి ఒక ఎక్సర్సైజ్ ఇచ్చాడు. నీ ఇన్కమ్ను రెండు కాలమ్స్లో రాయి, ఒకటి ఎసెట్స్, ఇంకోటి లయబిలిటీస్. ఈ కాలమ్స్లో ఎక్కువగా ఏది ఉందో అది నీ ఫినాన్షియల్ ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది అని. ఈ ఎక్సర్సైజ్ రాబర్ట్కి అర్థమైంది ఏమిటంటే, ఎంత శాలరీ వచ్చినా అది లయబిలిటీస్లోకే వెళ్ళిపోతుంది అని. జీవితం మొత్తం ఉద్యోగం మీద ఆధారపడాల్సిందే, కానీ ఎసెట్స్ కాలం పెరిగితే నువ్వు నిజమైన ఫ్రీడమ్ పొందగలవు అని చెప్పాడు. అందుకే మనం ఒక ప్రశ్న మనల్ని అడగాలి, మన డబ్బు ఎసెట్స్ క్రియేట్ చేస్తుందా లేక లయబిలిటీస్ క్రియేట్ చేస్తుందా? కారు కొనుగోలు చేయడానికి ఈఎంఐ కడుతున్నామా లేక చిన్న ప్లాట్ తీసుకుని రెంట్ లేదా అప్రిసియేషన్ ద్వారా అసెట్స్ ని బిల్డ్ చేస్తున్నామా అని. Rich dad philosophy simple, build assets first, luxuries will follow later. కాబట్టి స్నేహితులారా, మనం కూడా మన జీవితంలో ఎసెట్స్ కాలంను బిల్డ్ చేయడం ప్రారంభించాలి. అప్పుడే మనకు నిజమైన ఆర్థిక స్వేచ్ఛ వస్తుంది. పూర్ డాడ్ ఎప్పుడూ రాబర్ట్ కి చెప్పిన విషయం, జాబ్ అంటే శాలరీ కోసం చేయాలి, మంచి జీతం వస్తేనే కెరియర్ సెక్యూర్ అవుతుంది, రిటైర్మెంట్ వరకు స్టడీగా ఇన్కమ్ వస్తే చాలు. అయితే రిచ్ డాడ్ ఈ ఆలోచనకు పూర్తిగా తిరగరాశాడు. ఆయన రాబర్ట్ కి చెప్పాడు, నువ్వు జాబ్ చేయడంలో పర్పస్ జీతం కాదు, అక్కడి నుంచి నేర్చుకున్నదే స్కిల్స్ కావాలి అని. నువ్వు కేవలం మనీ కోసం పనిచేస్తే నువ్వు జీవితాంతం ఒక ఎంప్లాయీగానే మిగిలిపోతావు. కానీ నువ్వు లెర్నింగ్ కోసం పనిచేస్తే ఒకరోజు నువ్వే ఎంప్లాయర్ అవుతావు అని. ఇక్కడ రిచ్ డాడ్ ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఒక ఉద్యోగి నెలకు యాభై వేల రూపాయల శాలరీ సంపాదిస్తున్నాడని అనుకో. అతనికి మార్కెటింగ్, కమ్యూనికేషన్, ఫినాన్స్ గురించి తెలియకపోతే ఆ జీతం మీదే ఆధారపడవలసి ఉంటుంది. జాబ్ పోయిన రోజు ఇన్కమ్ కూడా ఆగిపోతుంది. కానీ అదే వ్యక్తి మార్కెటింగ్ నేర్చుకుంటే, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటే, ఫినాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి తెలుసుకుంటే ఒకరోజు తన సొంత వ్యాపారం మొదలు పెట్టగలడు. ఇప్పుడు అతడు అదర్స్కి ఉద్యోగాలు ఇచ్చే ఎంప్లాయర్గా మారుతాడు. రిచ్ డాడ్ రాబర్ట్కి ఇలా ప్రోత్సహించాడు, సేల్స్ నేర్చుకో, ఎందుకంటే సేల్స్ అంటే కేవలం ప్రొడక్ట్స్ని అమ్మడం కాదు, మన ఐడియాస్ను, మన విజన్ను, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను వరల్డ్కి చెప్పగలగడం. మార్కెటింగ్ నేర్చుకో, ఎందుకంటే బిజినెస్లోనైనా సక్సెస్ కావడానికి పీపుల్తో కనెక్ట్ అయ్యే స్కిల్ కా చాలా ముఖ్యం కాబట్టి. కమ్యూనికేషన్ నేర్చుకో, ఎందుకంటే నువ్వు ఎంత నాలెడ్జ్ ఉన్నా దాన్ని ఇతరులకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతే అది ఉపయోగం ఉండదు అని. ఇన్వెస్ట్మెంట్స్ నేర్చుకో, ఎందుకంటే వెల్త్ అనేది జాబ్ శాలరీ మీద ఆధారపడదు. వెల్త్ అంటే ఎసెట్స్ని క్రియేట్ చేయడం. ఇలా ప్రతి స్కిల్ ఒక బిల్డింగ్ బ్లాక్లా ఉంటుంది. జాబ్ అనేది కేవలం జీతం కోసం కాదు, అది మనకు రియల్ వరల్డ్ స్కిల్స్ని నేర్పించే ఒక లెర్నింగ్ ట్రైనింగ్ గ్రౌండ్ అవుతుంది. రాబర్ట్ చివరికి అర్థం చేసుకున్నాడు, poor dad education equal degree plus salary అని నమ్మాడు. Rich dad education equal skills plus financial freedom అని నమ్మాడు. అందుకే మనము మనల్ని అడగాలి, నేను చేస్తున్న జాబ్ నా స్కిల్స్ పెంచుతున్నదా లేక కేవలం శాలరీ ఇస్తుందా అని. మనం నేర్చుకునే స్కిల్స్ మన భవిష్యత్తులో ఏ ఇన్కమ్ను అయినా క్రియేట్ చేయగలవు, కానీ శాలరీ మాత్రం జాబ్ ఉన్నంత వరకే ఉంటుంది. ఇదే రిచ్ డాడ్ రాబర్ట్కి ఇచ్చిన అత్యంత విలువైన పాఠం. మనలో చాలా మంది డబ్బు పెట్టుబడి పెట్టడానికి భయపడతారు. ఎక్కడ పోతుందో, నష్టమైతే ఏమవుతుందో అని వెనక్కి తగ్గుతారు. కానీ రిచ్ డాడ్ ఒక గొప్ప విషయం చెప్తాడు, fear is natural but courage creates your wealth. అంటే భయం అందరికీ వస్తుంది, కానీ ఆ భయం ఉన్నప్పటికీ చిన్న చిన్న అడుగులు వేయాలి. ఒకరోజు ఆర్థిక స్వేచ్ఛను పొందుతావు అని. మన యాటిట్యూడ్ డబ్బు పట్ల ఎలా ఉండాలంటే అది మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. Money is the not of all evil అనుకుంటే మనందరినీ దూరం పెడతాం. కానీ మనీ is a tool అనుకుంటే దాన్ని ఉపయోగించి మంచి జీవితం క్రియేట్ చేసుకోవచ్చు. Rich dad poor dad పుస్తకం మనకు నేర్పిన ప్రధాన పాఠాలు: ఉద్యోగం ముఖ్యం, కానీ ఫినాన్షియల్ ఎడ్యుకేషన్ మరింత ముఖ్యం. లయబిలిటీస్ తగ్గించి ఎసెట్స్ను పెంచుకోవాలి అని. డబ్బు కోసం కాకుండా డబ్బు మన కోసం పనిచేసేలా చేయాలి. రాబర్ట్ తన పూర్ డాడ్ ఆలోచనల నుండి బయటకు వచ్చి రిచ్ డాడ్ మైండ్ సెట్ను నేర్చుకున్నాడు. అందుకే అతని జీవితం పూర్తిగా మారిపోయింది. స్నేహితులారా, మనము అదే వే చేయాలి. భయం వదిలి చిన్న పెట్టుబడులు మొదలు పెడదాం, కొత్త స్కిల్స్ నేర్చుకుందాం, ఎసెట్స్ క్రియేట్ చేద్దాం. అప్పుడు ఒకరోజు మనం కూడా నిజమైన ఆర్థిక స్వేచ్ఛను పొందగలం. గుర్తుంచుకోండి, జాబ్ మన సర్వైవల్ కోసం, కానీ ఫినాన్షియల్ ఎడ్యుకేషన్ మన ఫ్రీడమ్ కోసం. ధన్యవాదాలు స్నేహితులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి మరియు మరిన్ని మోటివేషనల్ అండ్ ఫినాన్షియల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ లైఫ్లో ఏ రిచ్ డాడ్ పాఠం ఎక్కువ నచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. మీ రెస్పాన్సెస్ మా కోసం చాలా విలువైనవి. Thanks for watching.